Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి. ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఒక వారం రోజులు కొద్దిగా పనుండి వేరే ఊరికి వెళ్ళాల్సి వచ్చిందండి. వచ్చే వరకు చూడండి మా వంకాయలన్నీ, చెట్ల వంకాయలన్నీ ఎట్లా పండిపోయినాయో. ఈ మూడైతే మరీ పండిపోయినాయి. ఇది మొత్తం పండిపోయింది, ఇది పనికి రాదు అసలు. ఇట్లా చాలా పండిపోతున్నాయి, చూసుకుంటలేను అసలు, కనిపించవు కూడా వంకాయలు. చెట్ల ఆకుల కింద ఉంటే కనిపించవు, ఇట్లా పండిపోతాయి. చాలా పండిపోయినాయి, చాలా వేస్ట్ అయినాయి నాకు. ఇది పక్కకు పెట్టాల్సింది, పని చేయదు. ఇవైతే కూరకు పని చేస్తాయి. ఈ రెండు మరీ బాగా పండలేదు, కొంచెం కలర్ వచ్చినాయి కానీ లోపల బాగానే ఉంటుంది. వీటితో చట్నీ చేసుకుందాం. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకునేట్టుగా నేను మీకు చూపిస్తాను. తొందరగా ఒక 5 నిమిషాల్లో అయిపోయేట్టుగా మీకు చూపిస్తాను. ఇవి మంచిగా వాష్ చేసుకొస్తానండి. ఇప్పుడే తెంపుకొచ్చినాను, వర్షం పడుతూ ఉంది, బాగానే మంచిగానే ఉన్నాయి, అయినా ఒకసారి వాష్ చేస్తాను. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుందాము. కడాయి వేడైందండి, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఈ స్పూన్తో హాఫ్ స్పూన్ ఆయిల్, ఒక 4 ఎండుమిరపకాయలు సరిపోతాయి. ఇవి తీసేయాలి తొడిమెలు. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఈ 4 ఎండుమిరపకాయలు. సిమ్ చేస్తాను. ఇవి వేగేలోగా ఈ వంకాయలు కట్ చేసుకుందాం. ఈ తొడిమి భాగం తీసేయాలి. ఇవి పండినాయి కానీ లోపల బాగానే ఉన్నాయి, పైకి కళ్ళు వచ్చినాయి, లోపల బాగానే ఉన్నాయి, మరియు లోపల ఏం పండలేదు. ఇవి సన్నగా కట్ చేసుకోవాలి, ఇట్లా సన్నగా. ఒకసారి కలుపుకుందాము. ఇలాగ ఇవన్నీ సన్నగా కట్ చేసుకోవాలి, తొందరగా వేగుతాయి అంతే. సన్నగా కట్ చేసి తొందరగా వేగుతాయి,
గ్యాస్ వేస్ట్ కాదు.
ఈ విధంగా సన్నగా.
ఇది ఒక టిప్ అండి మీకు.
మిరపకాయలు వేగిపోయినాయి. ఒకటే కట్ చేసిన, ఇంకోటి కట్ చేయాలి, వేసేస్తాను. ఇవి వేసేస్తాను. ఇవి వేగుతుంటాయి, మిగతా కట్ చేసుకుందాం. ఇది కూడా కట్ చేసుకున్నానండి, వేసేస్తున్నా.
అంతా బాగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సో నీట్గా కలిపేసుకోవాలి. ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్ మెంతిపిండి మంచిగా వేయించుకోవాలి దీన్ని. తర్వాత ఒక చిన్న టీ స్పూన్ పసుపు, హాఫ్, దీంట్లో హాఫ్.
ఒక చిటికెడు పసుపు.
ఇవి మంచిగా వేయించుకోవాలండి. ఇవి వేగిపోయినాయి. ఇవి చెట్టు కాబట్టి ఇట్లా పండిపోయినా కూడా తొందరగానే వేగుతాయి. సో తొందరగానే ఉడుకుతాయి ఇవి. దీంట్లో ఇప్పుడు ఒక 12 ఎల్లిపాయలు, ఇవి ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు ఇవి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. 2-3 రెబ్బల చింతపండు, కొంచెమే, ఎక్కువ వేయకూడదు. ఇది కొంచెం క్వాంటిటీ కొంచెమే ఉంది కాబట్టి కొంచెం వేయాలి. మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనిద్దాం. ఒక్కసారి చూద్దాం ఉడికిందేమో. ఉడికిపోయండి, లేతగా లేతగా ఇచ్చుకపోతుంది. దీంతో స్పాచులాతో చేస్తేనే ఇట్లా ఇచ్చుకుపోతున్నది. బాగా ఉడికిపోయింది. ఇక స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇదంతా ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి, దీంట్లో తీసుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో వంకాయ చట్నీ చూడండి ఎంత ఈజీ. దీన్ని ఇప్పుడు ఇదే కడాయిలో మనం పోపు చేసుకుందాం.
కడాయి వేడిగా ఉంది కదా, గ్యాస్ కలిసి వస్తుంది.
స్టవ్ వెలిగిస్తున్నా.
స్టవ్ వెలిగిస్తున్నాను.
చట్నీకి పోపు చేయాలి కదా, పోపు నెయ్యితో చేస్తా పోపు. ఇది నెయ్యి, ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, ఇంట్లో చేసుకున్నదే. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, కొద్దిగా వేసి వేయనట్టు జీలకర్ర, అంతే. బాగా కలపాలి వేగేట్టుగా. బయట వర్షం పడుతుందండి, కరివేపాకు తెచ్చేట్టు లేదు, వర్షం పడుతుంది బాగా. అందుకే డ్రై కరివేపాకు ఉన్న దగ్గర ఇది కొంచెం ఇట్లా పౌడర్ లాగా చేసి వేసేస్తే సరిపోతుంది.
స్టవ్ బంద్ చేస్తున్నా. వేడికి మంచిగా వేగిపోతాయి. వేగిపోయినాయి, ఇంకా కొంచెం వేగుతాయి మంచిగా వేడికి. ఇది చల్లారాక మిక్సీ పట్టుతాను. దీంట్లో కొద్దిగా కొత్తిమీర, కంపల్సరీ ఏం లేదు, ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇది చల్లారిపోయిందండి, మిక్సీ పట్టుకొద్దాము. మిక్సీ పడుతున్నా. రుబ్బడం అయిపోయిందండి పచ్చడి. ఇట్లా అయింది. దీన్ని మొత్తం అంతా తీసి పోపులో వేసేస్తున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ పోపు అంతా పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేసే ఉంది. కలుపుకొని ఒక బౌల్లో తీసి పెట్టేసుకోవాలి. ఇది 2-3 డేస్ అయినా ఏం పాడు కాదు, ఉంటుంది. ఈ బౌల్లో తీసి పెట్టాలి. చూడండి ఇంత వచ్చింది. ఇది జొన్న రొట్టెలకు కానీ బియ్యపిండి రొట్టెలకు కానీ అన్నంకైతే ఇంకా అల్టిమేట్, చాలా బాగుంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ టేస్టీగా ఉన్న వంకాయ పచ్చడి. పండిపోయినాయి పారేద్దాము అనుకోకుండా ఈ విధంగా చేసుకోండి. డబ్బుకు డబ్బు ఆదా, టేస్ట్కు టేస్ట్.
ఇది ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. నైట్ అన్నం మిగిలింది, పోపన్నం చేశాను, బియ్యపిండి రొట్టెలు చేశాను, ఎల్లిపాయ కారము, వంకాయ చట్నీ. వంకాయ చట్నీతో రొట్టెలు బాగున్నాయండి. లంచ్ టైం అయిందండి, అన్నం పెట్టుకుంటున్నాను. అన్నం వేడివేడిగా ఉంది. అన్నంతో ఇప్పుడు మనం చేసుకున్న వంకాయ చట్నీ, చట్నీతో కలుపుతున్నాను అన్నంని. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. అన్నం తినే ముందు యాజిటీజ్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థ్యం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశో భువనత్రమని దండం పెట్టుకుని తినాలండి. చింతపండు పులుపు, ఎల్లిపాయల ఘాటు, వంకాయల టేస్ట్ చాలా బాగుందండి. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఏ విధంగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.